ఒక్క ఛాన్స్ ప్లీజ్, ఒకే ఒక్క ఛాన్స్, ఈసారి మమ్మల్ని ఢిల్లీ పంపండి, కేంద్ర మంత్రి హోదాలో తిరిగొచ్చి నియోజకవర్గాన్ని నందనవనం చేసేస్తాం, కాలు కదపకుండా అన్నీ మీ ముంగిట్లోనే వచ్చేలా చేస్తామంటూ తెగ ఊదరగొట్టేస్తున్నారట అక్కడ సీనియర్ లీడర్స్. మీరంటూ గెలిపిస్తే చాలు, నేను మంత్రిని అయిపోయినట్టే నని అంటున్న ఆ BJP అభ్యర్థులు ఎవరు? ఏంటా బుగ్గకారు కథ?
తెలంగాణలో డబుల్ డిజిట్ సీట్లే టార్గెట్ గా కసరత్తు చేస్తోంది BJP. అందుకనుగుణంగానే దాదాపుగా బలమైన అభ్యర్థులను బరిలోకి దింపింది. రాజకీయ అనుభవం ఉన్నా, గతంలో పోటీ చేసిన, కీలక పదవులు నిర్వహించిన వారు సైతం ఈసారి BJP తరపున ఎంపీ అభ్యర్థులుగా బరిలో ఉన్నారు. దీంతో ఎవరికి వారు do or die అన్నట్లుగా తమ తమ నియోజకవర్గాల్లో విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నారు. అదే సమయంలో ఓటర్లకు భవిష్యత్తును రంగుల్లో చూపిస్తున్నారు. నేనే గనుక గెలిస్తే అంటూ కొత్త రకం వాదనను తెరమీదికి తెస్తున్నారు. ముందు నియోజకవర్గంలో మమ్మల్ని గెలిపించండి, మేం ఢిల్లీ వెళ్లి మంత్రి పదవితో వస్తాం, ఆ తర్వాత చూసుకోండి రాజా, మీరు వద్దన్నా అభివృద్ధే అభివృద్ధి అంటూ ఊదరగొట్టేస్తున్నారట. పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న సీనియర్ లీడర్స్ మొత్తం దాదాపుగా ఇలాగే చెబుతున్నారట. ఈసారి కూడా కేంద్రంలో వచ్చేది మోడీ సర్కారే అని, ఆయన మంత్రివర్గంలో తమకు అవకాశం వస్తుందని సీనియర్స్ అంతా ధీమాగా చెబుతుండటంతో ఓటర్లు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నట్టు తెలిసిందే. నిజంగానే మళ్లీ మోడీ సర్కార్ పవర్లోకి వచ్చినా తెలంగాణ కోటాలో ఎన్ని మంత్రి పదవులు వస్తాయి, వాటిని ఎంతమందికి ఇస్తారు? ఇక్కడ చూస్తే అందరూ నేనే మంత్రి అన్న రేంజ్ లో బిల్డప్ ఇస్తున్నారు అన్న చర్చ పెరిగిపోతోందట ఆయా నియోజకవర్గాల్లో. రాష్ట్రం నుంచి నలుగురు గెలిస్తే ప్రస్తుతం కిషన్ రెడ్డి ఒక్కరే మంత్రిగా ఉన్నారు. అయితే గత ఎన్నికల్లో గెలిచిన వారిలో సీనియర్ కిషన్ రెడ్డే కాబట్టి పెద్దగా వివాదం లేదు. మరొకరికి మంత్రి పదవి వస్తుందని ప్రచారం జరిగినా అది కార్యరూపం దాల్చలేదు. కానీ ఈసారి మాత్రం పరిస్థితి వేరుగా ఉంది. కిషన్ రెడ్డితో పాటు చాలా మంది ఉద్దండులు బరిలో ఉన్నారు. మాజీ మంత్రులు డీకే అరుణ, ఈటల రాజేందర్ మాకే మంత్రి పదవి అంటున్నారట. అలాగే సిట్టింగ్ ఎంపీలు బండి సంజయ్, అరవింద్, బీబీ పాటిల్ కూడా మేమేం తక్కువ తిన్నామన్నట్టుగా మాట్లాడుతున్నట్టు తెలిసిందే. అలాగే మాజీ ఎమ్మెల్యేలు రఘునందన్ రావు, సైదిరెడ్డి, ఆరూరి రమేష్, మాజీ ఎంపీ సీతారాం నాయక్, బూర నర్సయ్య గౌడ్ బరిలో ఉన్నారు. దీంతో మంత్రి పదవుల పోటీ మామూలుగా ఉండదన్న అంచనాలు పెరుగుతున్నాయి. ఈసారి తెలంగాణకు మోడీ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారన్న వాదన ఉన్నా ఎంత ప్రాధాన్యమిస్తే మాత్రం ఎందరికీ అవకాశం ఇవ్వగలుగుతారు అన్న ప్రశ్న సైతం వస్తోంది. అదంతా తర్వాతి సంగతి. ముందైతే మనకే మంత్రి పదవి అంటూ ప్రచారం చేసేద్దామన్న రీతిలో ఉన్నారట బరిలో ఉన్న BJP సీనియర్స్. అందరికంటే ఎక్కువ డీకే అరుణ, ఈటల రాజేందర్ నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మంత్రినై నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెబుతున్నారట. అలాగే కిషన్ రెడ్డి సన్నిహితులు కూడా గెలిస్తే మరోసారి మంత్రి పదవి ఆయనకేనని ప్రచారం చేస్తున్నారు. అటు బండి సంజయ్, అరవింద్ కూడా అదే భావనతో ఉన్నట్టు చెప్పుకుంటున్నాయి పార్టీ వర్గాలు. చివరికి ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో తెలియదు, కానీ మాకు ఓటేయండి, కేంద్ర మంత్రి అయిపోతామంటూ సీనియర్స్ చేస్తున్న ప్రచారం మాత్రం చర్చనీయాంశమయ్యింది.